ఈ రోజున ప్రియులారా గమనించండి, ఇటు రీతిగా మనము ఈ గ్యాదర్ అయి మనం ప్రార్థన చేసేటువంటి బిడ్డలుగా దేవుడిచ్చినటువంటి ఆధిక్యతను, దేవుడిచ్చినటువంటి ఆ అర్హతను దేవాతి దేవునికి మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. ఈ రోజున మనము ఏదైతే మొర పెడతామో ఆ మొరను దేవుడు ఏం చేస్తాడంటే ఆలకిస్తాడు. హల్లెలూయా. దేవునికి మొరపెట్టినటువంటి మొర ఆయన ఆలకించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. హల్లెలూయా. పిల్లలు గమనించండి, మనము దేవునికి ఎంతగా అయితే మొర పెడతామో ఆ మొరను దేవుడు ఎలాగ ఆలకిస్తాడు? దేవుని పిల్లలు గమనించండి, అన్ని విధాలుగా మనల్ని మొరలను ఆయన ఆలకించే దేవుడుగా ఉంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయనకు మొర పెడితే మనకి ఏం చేస్తాడంటే ఆయన ఉత్తరం ఇస్తాడంట. హల్లెలూయా. కానీ మనం మొర పెడుతున్నామా? మొర పెడుతున్నాం మనము? ఏమని మొర పెడుతున్నా? అయ్యా నన్ను దీవించండి అయ్యా అని మొర పెడుతున్నావా? సంఘాలను దీవించండి అయ్యా అని మొరపెడుతున్నా? మొరపెట్టడం అంటే ఏంటి? దేవునికి మన మాటను దేవునికి తెలియజేయడం, దేవునికి మనవి చేయడం, దేవునికి చెప్పుకోవడాన్ని మొర అంటారు. దేవునికి తెలియజేయడాన్ని మొర అంటారు. అయ్యా నా మొరను ఆలకిస్తున్నావా? అయ్యా నేను చేస్తున్నటువంటి ప్రార్థన వింటున్నావా అనేది మొర. ఈ రోజున ఇప్పుడు దేవుని బిడ్డలు గమనించండి, దేవునికి మొర పెడితే ఆయన ఉత్తరం ఇచ్చేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి చూద్దామా? ఒక మాటను చూద్దాం. దేవునికి మొర పెడితే శ్రమల నుంచి విడిపిస్తాడంట. హల్లెలూయా. శ్రమల నుంచి రక్షిస్తాడంట. ఒకసారి చూద్దామా? కీర్తన గ్రంథము 34వ అధ్యాయము 6వ వచనం. ఈ దీనుడు మొరపెట్టగా
యెహోవా ఆలకించెను.
యెహోవా ఆలకించెను.
అతని శ్రమలన్నిటిలో నుండి
అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించెను.
రక్షించెను.
అతని అన్న చోట మనలను. అవునా? ఎందుకు ఇక్కడ అతన్ని రక్షించెను అని అంటున్నాడు? అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించెను అని అంటున్నాడు. హల్లెలూయా. రక్షించబడము అంటే ఏంటి?
ఒక వ్యక్తి ఇబ్బందులో ఉన్నప్పుడు వాళ్ళను బయటికి తీసుకొని వచ్చి కాపాడేటువంటి వ్యక్తి రక్షించబడినట్లు అంటారు. అవునా? వాళ్ళను ప్రొటెక్షన్ చేయడం, వాళ్ళను బయటికి తీసుకురావడం, వాళ్ళను విడిపించడం, వాళ్ళను బాగు చేయడం, ఇవన్నీ రక్షించబడమే వస్తుంది. అవునా? ఒకరు చాలా పూర్తిగా కోల్పోయి ఉంటారు అన్నీ. అవునా? వాళ్ళను బయటికి తీసుకురావడం కూడా రక్షించడమే. హల్లెలూయా. మన దేవుడు ఏమై ఉన్నాడండి? ఆకాశాన్ని భూమిని సృష్టించినటువంటి సృష్టికర్త అయి ఉన్నాడు మన యేసు ప్రభుల వారు. కానీ ఈ లోకానికి, పరలోకాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి ఎందుకు వచ్చాడంట? నిన్ను నన్ను రక్షించడానికి. హల్లెలూయా. అంటే మనం చీకటిలో ఉండకోకుండా మన జీవితాలను వెలుగుకరంగా చేయడానికి ఆయన రక్షకుడుగా ఈ లోకానికి వచ్చాడంట. హల్లెలూయా. ఈ రోజున మనము రక్షించబడ్డాం. అందుకనే ఓబద్యా చాప్టర్ చివరి వచనంలో అంటారు, మనమందరం ఎవరమై ఉంటున్నామంట తెలుసా? రక్షకులమై ఉంటున్నామంట. హల్లెలూయా. మనం చూసినట్లయితే ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించెను. హల్లెలూయా. మనం మొరపెడితే, అయ్యా నా జీవితంలో కార్యాన్ని చేయ్యా, నా జీవితంలో మా భర్తను మార్చయ్యా, నా భార్యను మార్చయ్యా, నా బిడ్డను మార్చయ్యా అని మనం దేవునికి ఏదైతే చెప్పుకుంటామో, ఏదైతే తెలియజేస్తామో ఆ మొరను ఏం చేస్తాడంట? దేవుడు ఆలకిస్తాడంట. శ్రమలు అంటే క్రైస్తవునికి శ్రమలు వస్తాయా అంటే వస్తాయి. ఇబ్బందులు వస్తాయా అంటే వస్తాయి. నిన్న రాత్రికాల సమయంలో పాస్టమ్మ చెప్పింది, క్రైస్తవులకు శ్రమ రాదంటే అది పచ్చి అబద్ధం. అవునా? ఎందుకనంటే ఖచ్చితంగా క్రైస్తవ బిడ్డకు శ్రమలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, పోరాటాలు వస్తాయి, కన్నీటి అనుభవాలు వస్తాయి, వ్యతిరేకతలు వస్తాయి. కానీ మన వాక్యమై ఉన్నటువంటి దేవుడు వాటన్నిటి మీద శ్రమలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు మనల్ని ఏం చేస్తాడంట? బలపరిచి ఆయన మనల్ని ముందుకు నడిపించి తీసుకుని వెళ్ళి వాటి మీద జయాన్ని కలగజేస్తాడంట. హల్లెలూయా. దావీదు మొర్రను దేవుడు ఆలకించాడంట. ఎందుకనంటే నేను దీనుణ్ణి, నా దీనత్వం అంటే దీనత్వం కలిగి ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తాడంట? దీనుల ప్రార్థనను ఆలకిస్తాడంట. అంటే ఎందుకంత దీనుణ్ణి అని చెప్పుకుంటున్నాడు? నేను రాజుణ్ణి కదా, నేను ఈ లోకాన్ని పరిపాలించేటువంటి రాజులందరికీ చక్రవర్తిని కదా, అందరు రాజులు నా కింద, నేను ఏ పని చెప్తే చేసేటువంటి అధికారం నాకుంది కదా, ఈ దేశమంతా నా చెక్కు చేతుల కింద, ఈ రాష్ట్రం అంతా నా చెక్కు చేతుల కింద ఉంది కదా అని ఎక్కడే కానీ దావీదు ఆలోచించలేదంట. దేవుని దగ్గరికి వచ్చేలకే నేను దీనుణ్ణి, నేను దరిద్రుణ్ణి, నేను ఎందుకు పనికిరాని వ్యక్తిని అని ఎందుకు తగ్గించుకుంటున్నాడు అంటే దావీదులో తగ్గింపు స్వభావం ఉంటుంది. ఈ రోజున మనము కొంచెము డబ్బు కలిగి ఉంటే కాలర్ ఎరగేసి దిగుతాం, కొంచెము బాగైతే ఇంకేం అవసరం లేదులే అనుకుంటాం. పిల్లలు గమనించండి, ఎప్పుడైతే దావీదు మహారాజు దేవుని దగ్గర తగ్గించుకుంటూ వెళ్ళాడో, తను దీనుడుగా కనపరుచుకుంటూ దేవుని దగ్గర తగ్గింపు స్వభావంతో జీవించడం మొదలుపెట్టాడో, దావీదును దేవుడు అంచెలంచెలుగా దేవుడు ఆశీర్వదించాడంట. హల్లెలూయా. ఎన్ని శ్రమలున్నా నా దేవుని దగ్గర నేను తగ్గించుకొని నేను ప్రార్థన చేసి మొరపెడతాను అని ఎప్పుడైతే తగ్గించుకున్నాడో దావీదును అంచెలంచెలుగా దేవుడు ఆశీర్వదించాడండి. దావీదుకు శత్రువులు లేరా? ఏ శత్రువులు అండి? దావీదుకు ఎటువంటి శత్రువులు ఉన్నారంట? ప్రజం బిడ్డలారా, శరీరపరమైనటువంటి శత్రువులు ఉన్నారు, ఆత్మపరమైనటువంటి శత్రువులు కూడా ఉన్నారు. హల్లెలూయా. ఆత్మపరమైనటువంటి శత్రువులు ఎవరికి ఉన్నారు? సాతానుగాడే. హల్లెలూయా, హల్లెలూయా. ప్రజం బిడ్డలారా, ఆ సాతానుగాడు ఎవరి రూపంలో వచ్చాడు? మోయాబీయుల రూపంలో, ఫిలిష్తీయుల రూపంలో. అవునా? వ్యతిరేకతులందరినీ ఎలాగా సాతాను సామ్రాజ్యానికి సంబంధించినటువంటి వారిని అందరినీ దేవుడు ఏం చేశాడు? నిర్మూలం చేస్తా వచ్చారు. అవునా? దేవుడు ఏం చేశాడు? వారిని తీసివేస్తా వచ్చాడు. ఎందుకంటే నేను అనేక శ్రమలు పడుతున్నాను. అవునా? అవునా? ఎందుకు శ్రమలు పడ్డాడు అంటే దేవుని పనిలో, దేవుని రాజ్యములో ఆయన ఒక పనిముట్టుగా ఎన్నుకోబడ్డాడు కాబట్టి దావీదుకు అనేక శ్రమలు వచ్చాయి. హల్లెలూయా. దేవుని ప్రజలకు, అపవాది రాజ్యానికి సంబంధించినటువంటి ప్రజలకు ఎప్పుడు యుద్ధమే అండి. హల్లెలూయా. దాన్ని స్పిరిచువల్ వార్ఫేర్ అంటారు. ఎప్పుడైతే ఆ స్పిరిచువల్ వార్ఫేర్లో దావీదు దిగాడో అనేక శ్రమలు అనుభవించాల్సింది వచ్చారు. తన సొంత వారితో, తన మామతో, తన బంధువులతో, తన రక్త సంబంధికులతో, తన చుట్టూ ఉన్న వారితో ఇప్పుడు ఇలా గమనించారు, తన రాజ్యంలో కూడా చాలా మంది వ్యతిరేకతను చాటారు, అవునా? ఆ తర్వాత తన ఇంటిలోనే అనేక శ్రమలు పడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది, అవునా? తన బిడ్డ జీవితంలో, తన కొడుకు అమ్నోను చేసినటువంటి దాంట్లో, అబ్షాలోము చేసినటువంటి దాంట్లో, ప్రజల బిడ్డలారా, ఎందుకనంటే పదవి అనేది ఉన్నప్పుడు ఎవరైనా సరే కావాలని ఆశపడతారు, అవునా? అది తండ్రి అయినా తల్లి అయినా ఎవరైనా సరే, నేను ఈ పదవి అంటే తన కొడుకే రాజును చంపాలని, ఆ రాజును దగ్గర నుంచి దాన్ని తీసుకోవాలని ప్రయత్నం చేశాడు. హల్లెలూయా. ఎందుకు ప్రయత్నం చేశాడంటే, నేను ఇంతవరకు నువ్వు పరిపాలించినటువంటి పరిపాలన చాలు, నేను చేస్తాను అని భయపడిచ్చాడు, తరిమాడు. కానీ దావీదు కేపబిలిటీ ఏంటి అని అంటే, దావీదు కెపాసిటీ ఏంటి అని అంటే, తన బిడ్డను చంపగలడు, అవునా? 10,000 మందికి అంటే సౌలు యుద్ధ నైపుణ్యత ఎంత కెపాసిటీ ఉందంటే 1000 మందిని చంపగలడంట. దావీదు యుద్ధంలోనికి దిగితే 1000 మందిని కాదండి, 10,000 మందిని చంపగలిగినటువంటి సామర్థ్యము దావీదుకు ఉందంట. కానీ కొడుకు వెంటబడుతూ ఉన్నప్పుడు కొడుకుని ఏం అన్నా చేయగలిగిన సామర్థ్యం దావీదుకు ఉందంటావా లేదా? ఉంది. యుద్ధం నైపుణ్యత ఉందంటావా లేదా? కానీ తన కొడుకు తరిమినప్పుడు దావీదు ఏం చేశాడండి? ఏం చేశాడంట? అరణ్యములో. అందుకనే అంటున్నాడు, నేను దీనుడనయ్యా. అందుకనే 121 కీర్తనలు అంటున్నాడు, కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుందని అంటే, సహాయం ఎక్కడి నుంచి వస్తుందంటే అప్పుడు దేవుడు ఎవరితో అన్న మాట్లాడాలంటే కొండల మీదకి వచ్చి మాట్లాడేవాళ్ళు. హల్లెలూయా. దేవుడు కొండల నుంచి సహాయం వచ్చి అక్కడ మాట్లాడి, అక్కడ దేవుడు దర్శించి ఆ నుంచి చెప్పేసి వెళ్ళేవాడు. హల్లెలూయా. అందుకనే దావీదు అంటున్నాడు, కొండల తట్టు నేను కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడ నుంచి వస్తుందంటే, దావీదు అంటున్నటువంటి మాట ఏంటి తెలుసా? నాకు సహాయం దేవుని దగ్గర నుంచి వస్తుంది. నేను మొరపెడితే, నేను అడిగితే, నేను దేవుని దగ్గర ఏదైతే విజ్ఞాపన చేస్తానో, దేవునికి ఏదైతే మొరపెట్టుకుంటానో, ఆయన నాకు ఉత్తరం ఇచ్చేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. నా శ్రమలను ఆయన మొర ఆలకించే దేవుడు. హల్లెలూయా. నువ్వు ఏదైతే ప్రార్థన చేస్తున్నావో, ఏదైతే మొర పెడుతున్నావో, దేవుణ్ణి ఏదైతే దేవుని దగ్గర అడుగుతున్నావో వాటికి దేవుడు ఏం చేస్తాడంట? నీకేం చేస్తాడంట దేవుడు?
జవాబు ఇచ్చేటువంటి దేవుడుగా ఉంటున్నాడంట. హల్లెలూయా, హల్లెలూయా. నీ పరిస్థితి ఏదైనా కావచ్చు, నువ్వు దేవుని ఈ రోజున అడుగుతుంటే అది ఒక రోజున ఖచ్చితంగా వాటి మీద జయాన్ని ఇస్తాడు. వాటి మీద అద్భుతాన్ని చూస్తావు, వాటి మీద ఆశ్చర్యకార్యాలు చూస్తావు. దావీదు అరణ్యంలో వెళ్తున్నప్పుడు కూడా దేవునికి మొరపెట్టాడంట. హల్లెలూయా, హల్లెలూయా. ఆయనకు మొరపెడితే, అందుకనే ప్రతి బిడ్డలను గమనించండి, కీర్తన గ్రంథము 91వ అధ్యాయము 15వ వచనంలో కూడా ఒక మాట ఉంది. చదువుదాం ఆ మాటను.
అతడు నా నామం ఎరిగిన వాడు గనుక నేను అతన్ని తప్పించెదను. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను.
అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను అంటున్నాడు.
ఉత్తరం ఇచ్చేదను.
ఎందుకు ఈ ఉత్తరం ఇస్తున్నాడు ఆయన? ఆయనకు మొర పెడితే ఆయన ఉత్తరం ఇస్తాడంట. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మన మొరను ఆలకించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఆయనకు మొర పెట్టినప్పుడు ఆయన ఉత్తరం ఇచ్చేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. హల్లెలూయా. శ్రమలో అతనికి నేను తోడైన అతన్ని విడిపించి గొప్ప చేసేదని అంటున్నాడు కింద. ఎందుకనంటే అతను శ్రమలలో, ఇక్కడ దావీదు ఏమంటున్నాడు, 34:6లో ఏమంటున్నాడు? నా శ్రమలలో నేను దీనుడైనై నేను మొరపెట్టినప్పుడు దేవుడు నాకేం చేస్తాడంట? నా మొరను, నా శ్రమలు గుండా వెళ్ళినప్పుడు నాకు దేవుడు ఏం చేస్తా అన్నాడు? నాకు జయాన్ని ఇస్తాడు. శ్రమలు రాకోకుండా పోవండి. ప్రతి మీరు ఏ శ్రమలు ఉన్నాయి? ఆర్థిక శ్రమలు ఉన్నాయా? కుటుంబంలో భర్త పట్ల శ్రమలు ఉన్నాయా? ఈ రోజున నువ్వు ఏ శ్రమలు గుండా నడిపించబడుతున్నా, నీ బిడ్డ మార్పు లేదా, నీ భర్త మార్పు లేదా, నీ కుటుంబంలో మార్పులు లేదు అని నువ్వు బాధపడుతున్నావా? కానీ నేను ప్రకటిస్తున్నటువంటి దేవుడు, నేను వాక్యమైనటువంటి దేవుడు, నేను చెప్పగలుగుతున్నటువంటి దేవుడు వాటన్నిటి మీద నీకు జయాన్ని ఇస్తాడండి. హల్లెలూయా. ఏదైనా సమకూరుస్తాడు, ఏదైనా ఇస్తాడు, ఏదైనా చేయగలిగిన సమర్థుడు అయినటువంటి దేవుడుగా ఉంటున్నాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. అయితే నువ్వేం చేయాలా? అయితే దేవునికి నువ్వు మొరపెట్టాలా. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నువ్వు మొరపెట్టే అనుభవంలో ఉంటున్నావా? ఈరోజు ఏ దానికి నువ్వు ఇక్కడ కలుసుకునే దానికి వచ్చావు దేవునితో? ఎందుకు నువ్వు మందిరానికి వచ్చావు? పనులు నీకు లేవా? ఇంట్లో పనులు లేవా? అన్నీ ఉన్నాయి. కానీ ఎందుకు వాటన్నిటి ముందుగానే చేసి ఎందుకు వచ్చావంటే, దేవుని రాజ్యంలో నా వంతు పాత్ర ఏంటి, దేవుని పనిలో నా వంతు నేను ఏమి చేయాలి అనేటువంటి పాత్రగా నువ్వు ఇక్కడ నిలబడ్డావు. హల్లెలూయా. ఈరోజు నా దేశ పరిస్థితులు ఏమవుతున్నాయి, మన రాష్ట్ర పరిస్థితులు ఏమవుతున్నాయి, అల్లకొల్లల పరిస్థితులు ఉంటున్నాయండి. అనేకమైనటువంటి పోరాటాల మధ్య నడిపించబడుతున్నారు.
శ్రమల మధ్య నడిపించబడుతున్నారు. ఆర్థిక లేమి ద్వారా ఉంటున్నాం. మన రాష్ట్రాన్ని కొరకు, మన రాజుల కొరకు, మన అధికారుల కొరకు మనం మొరపెట్టేటువంటి బిడ్డలుగా ఉండాలి. మనం మొరపెడితే మన దేవుడు ఏం చేస్తాడండి? మన రాష్ట్రాన్ని ఆశీర్వదిస్తాడు. మన రాష్ట్రానికి కావాల్సినటువంటి కొరతలన్నీ తీస్తారు. మన రాజులకు మంచి జ్ఞానం ఇస్తాడు. మన అధికారులకు మంచి జ్ఞానం ఇస్తాడు. మనము ఏదైతే మొర పెడుతున్నామో ఆ మొరకు దేవుడు ఏమై ఉంటున్నాడంట? ఉత్తరం ఇచ్చేటువంటి దేవుడు అంట. శ్రమల గుండా వెళ్తున్నప్పుడు, ఈ రోజున మన రాష్ట్రం శ్రమలలో ఉంటే మనం కూడా శ్రమలలోనే ఉంటాం. మన రాష్ట్రము విడుదలలోనికి వచ్చిందనుకో, మనం కూడా విడుదల పొందుతాం. మనం కూడా డబ్బు కలిగినటువంటి బిడ్డలుగా ఉంటాం. మనం కూడా జయ జీవితాన్ని పొందుకుంటాం. మనం కూడా అద్భుతాలను చూస్తాం. మనం కూడా ఆశ్చర్యకార్యాలను చూస్తాం. మనం కూడా మహిమ కలిగిన కార్యాలను చూస్తాం. ఎందుకనంటే దావీదు అంటున్నాడు, ఎందుకనంటే దీనుడుగా దేవుని దగ్గర కనపరుచుకున్నాడు. హల్లెలూయా. ఎందుకు దేవుని దగ్గర అంతగా తగ్గించుకోవాలా? అందుకని వాక్యం సెలవిస్తుంది, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు.
హెచ్చించబడును.
దేవుని దగ్గర ఎప్పుడైతే నువ్వు తగ్గించుకుంటావో నువ్వు ఒక రోజున హెచ్చించబడతావు. ఒకరోజు నీ స్థితి మార్చబడుతుంది. ఒకరోజు నీ గతి మార్చబడుతుంది. నీ బ్రతుకు మార్చబడతాయి. నీ సిచ్యువేషన్స్ మార్చబడతాయి. ప్రతి ఒక్క దాంట్లో నీకు జయము ఖచ్చితంగా కలుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు తెలుసా? దేవుడు ఎటువంటి దాని నుంచి అయినా నా దేవుడు విడిపించగలిగినటువంటి సమర్థుడు. హల్లెలూయా. అలాగే కీర్తన గ్రంథం 56వ అధ్యాయం 9వ వచనం చూద్దామండి.
నేను మొరపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు.
నేను మొరపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుడు.
దేవుడు నా పక్షమున ఉన్నాడని నాకు తెలియును.
దేవుడు నా పక్షమున దేవుడు నా పక్షమున నున్నాడు అని నాకు తెలియను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దావీదు మళ్ళీ ఇక్కడ అంటున్నాడు, దేవుడు నా పక్షంగా ఉన్నాడు. ఎందుకు అంటున్నాడు? అందుకనే కదా వాక్యం ఏం చెప్తుంది? దేవుడు నా పక్షంగా ఉండగా నాకు విరోధి ఎవరు? హల్లెలూయా. ఎవరు లేరంట. హల్లెలూయా. ఎందుకంటే దేవుడు మన పక్షంగా నిలబడితే దావీదు అంటున్నాడు నా పక్షముగా. ఎందుకనంటే ఆయనకు మొరపెట్టే వారి పక్షంగా దేవుడు నిలబడతాడంట. హల్లెలూయా. అంటే నువ్వు దేవుడు వైపు నువ్వు ఉంటే దేవుడు నీ వైపు ఉంటాడు. దేవుని వైపు నువ్వు చూస్తూ నడిచి ఆయన దగ్గర నువ్వు మొరపెడతా ఉంటే ఆ మొరను ఆలకించి దేవుడు ఏం చేస్తాడంట? నీ పక్షం వారిగా నిలబడతాడంట ఆయన. హల్లెలూయా. నీ పక్షంగా నిలబడితే దేవుడు ఏమవుతుంది?
ఎటువంటి పరిస్థితులు కూడా నువ్వు నడిపించబడినా, కష్టాలున్నా, బాధలున్నా, శ్రమలున్నా, ఈ కన్నీటి అనుభవాలున్నా, వేదనలున్నా, భయంకరమైనటువంటి ఊబులలో ఇరక్కబోయి ఉన్నా, ఎటువంటి దాంట్లో నువ్వు కోరకబోయి ఉన్నా, వాటి మీద దేవుడు ఏం చేస్తాడంట?
జయాన్ని.
జయాన్ని కలగజేస్తాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
విజయాన్ని ఇస్తాడంట. ఖచ్చితంగా నీ జీవితంలో ఆయన కార్యాన్ని చేసి చూపిస్తాడంట. ఎందుకనంటే దేవుడు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదండి. హల్లెలూయా, హల్లెలూయా. నేను మొరపెట్టగా ఏమైంది చేసా? దినమున నా శత్రువుల వెనుకకు తిరుగుదురు అంట.
వెనుకకు తిరుగుదురు.
ఆయన మొరపెట్టినప్పుడు ఏం చేస్తారంట? శత్రువులు వెనుకకు, అంటే ఆయనకు ఎదురుగా వస్తున్నప్పుడు శత్రువులు ఏం చేస్తారంట?
తిరుగుతారు. వెనక్కి తిరుగుతారు.
వెనక్కి తిరిగి వెళ్ళిపోతారంట. హల్లెలూయా. ప్రతి బిడ్డలు గమనించండి, ఏం చేశారంట తెలుసా? ఎలీషా ప్రార్థన చేస్తా కూర్చోనంట. ఇశ్రాయేలు మీదకి దండు అంతా వచ్చి యుద్ధం ప్రకటించారంట. ఎప్పుడైతే యుద్ధం వస్తున్నారని చెప్పి చెప్పారో, ప్రవక్త ఏం చేశాడండి? వారిని అందరినీ ఏం చేశారంట? ఏయ్, ఇక్కడికి వెళ్ళొద్దండి, ఎందుకంటే అక్కడికి పోయినారంటే మీరు దొరుకుతారు, వాళ్ళు స్కెచ్ చేసుకుని వచ్చారు, వాళ్ళు మిమ్మల్ని పట్టుకునేదానికి వచ్చారు అని చెప్పి కనుక్కొని చెప్తున్నారంట. ఏదైతే వాళ్ళు ప్రోగ్రామ్ షెడ్యూల్ వేసి ఏదైతే వీళ్ళను చేయించుకోవాలని చెప్పి చెప్పారో, ఈ ప్రవక్త వాళ్ళని కనుక్కొని ఏం చేస్తున్నారు? ఇశ్రాయేల్ ప్రజలకు తెలియజేస్తున్నాడు. అప్పుడు ఏం చేశాడంటే రాజు, అవతల పక్కన ఉండే శత్రువుల రాజు ఏం చేశాడంటే తెలుసా? ఏ ఏంది, ఏం జరుగుతుంది, మనం వేసే ప్లానింగ్స్ అంతా ఫెయిల్యూర్స్ అవుతున్నాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు నీ పక్షంగా ఉంటే నీ మీద వేసేటువంటి శత్రువు పన్నాగాలన్నీ ఫెయిల్యూర్స్ అవుతాయండి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఫెయిల్యూర్స్ అయ్యి అది నీ పక్షముగా దేవుడు యుద్ధం చేస్తున్నాడు కాబట్టి అన్నీ నీకు తెలియజేసినప్పుడు దేవుని సన్నిధానంలో నువ్వేం చేస్తా ఉంటావు? కనిపెట్టుకొని నిలబడతావు. కాబట్టి దేవుడు నీకు తెలియజేసి వాటి మీద జయాన్ని ఇస్తూ వస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎలీషా వెళ్ళి ఎప్పుడైతే ఆ ప్రజలకు తెలియజేస్తున్న ఇశ్రాయేల్ ప్రజలకు, వాళ్ళు కనుక్కొని అక్కడ వెళ్ళకపోయినప్పుడు యుద్ధం అనేది జరగకుండా అప్పుడు రాజు అనుకుంటాడంట, ఏయ్ ఎందుకు ఇశ్రాయేల్ ప్రజలకు మనలోనే ఒకడు ఏం చేస్తున్నాడు? పెద్ద బిడ్డలారా, అప్పుడు ఒకడు చెప్తాడంట, ఏమని? అయ్యా ఎవరు చెప్పడంలే కానీ మనలో నుంచి ఎవరు చెప్తున్నారంటే ఇశ్రాయేల్ పక్షంగా ఒక ప్రవక్త అనేటువంటి వాడున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ ప్రవక్త మనం వేసే కుట్రలు, కుతంత్రాలు, మనం చేసే ప్రతి ఒక్క ప్రోగ్రామ్ షెడ్యూల్ ఏదైతే మన సైన్యము అధిపతికి మనం తెలియజేస్తున్నామో వారి దేవుడు వారికి తెలియజేస్తున్నాడు. హల్లెలూయా.
ఆమేన్.
ప్రజం బిడ్డలారా, ఆ సైన్యంకి ఏం ఆజ్ఞాపించాడంట? ఏ యుద్ధానికి వెళ్ళి ఆ సైన్యాన్ని పట్టుకొని వాళ్ళతో యుద్ధం చేసేది కాదు. ఎవరైతే తెలియజేస్తున్నారో ఆ ఎలీషాను పోయి మీరేం చేయాలా? తీసుకొని వచ్చేయండి, తీసుకొని వచ్చేయండి అని చెప్పి చెప్తే ఈ ఎలీషా ఏం చేస్తున్నా అంట, ఆ సైన్యం అంతా ఎలీషాను ఎత్తుకుపోయడానికి అని చెప్పి వచ్చిందండి. ఎత్తుకుపోయడానికి వచ్చినప్పుడు ఏం చేశారంట, ఆయన వాళ్ళకందరికీ మనోనేత్రాలు గుడ్డితనాన్ని కలగజేశాడంట. వీరి పక్షం వారిగా ఒకరికన్నా ఒకరికి మైండ్ ఆలోచన ఏమైపోయిందండి, వచ్చిన వాళ్ళందరూ వచ్చారంట, లక్షణంగా భోజనం చేశారంట, వెళ్ళిపోయినారంట. హల్లెలూయా. అంటే శత్రువులందరినీ మిత్రులుగా మార్చివేయగలిగిన సమర్థుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అవునా? వాళ్ళందరికీ ఏం చేశాడంట, అరే మనల్ని ఎలీషాని ఎతకపోయినా అని చెప్పి ఒకరికంటే ఒకరికి కూడా జ్ఞాపకం చేయకోకుండా లక్షణంగా అందరికి భోజనాలు పెట్టి అందరు పోండి అని చెప్పాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. నువ్వు దేవుని పక్షంగా నువ్వు నిలబడితే, దేవుడు నీ పక్షంగా నిలబడినప్పుడు నీ శత్రువులు కూడా నీ దగ్గరకు వచ్చి షేకండ్ ఇచ్చి, అమ్మా అక్క బాగుండవా, బాగుండవు అని చెప్పి దీవించిపోతాడంట.
హల్లెలూయా. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకనంటే మనం చేసే దేవుని కార్యాలు ఎలాగుంటాయో మనకు ఊహించలేనట్టు. హల్లెలూయా.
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 నిన్ను కొట్టడానికి వచ్చినవాడు కూడా ఏం చేస్తాడు తెలుసా? తారుమారు చేస్తాడంట. నిన్ను కొట్టడానికి వచ్చినవాడు కూడా ఏం చేస్తాడంటే నీ పక్షంగా వచ్చి నీకే ఫేవర్గా మాట్లాడి వెళ్ళిపోతాడంట. హల్లెలూయా. ఎందుకనంటే దేవుడు ఏదైనా చేయగలిగిన సమర్థుడు, ఏదైనా చేయగలడు. ఆయన పూనుకున్నాడంటే, ఆయన నీ పక్షంగా యుద్ధం చేయడం మొదలుపెట్టాడంటే ఖచ్చితంగా ఏం చేయబడతాడంట? గెహాజీ అయితే భయపడ్డాడు, అయ్యా వాళ్ళు వస్తున్నారు. ఈయన ఎలీషా ఏమనుకున్నాడు? కాముగా చూస్తూ ఉన్నాడు, కాముగా ఉన్నాడు, ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు. ఆయన గమనిస్తూ ఉన్నాడు, వస్తున్నా సైన్యం వస్తున్నారా? వస్తున్నారు. అయ్యా వచ్చాడు, మనల్ని ఎత్తకపోమంటున్నారయ్యా, మనల్ని ఎత్తకపోతారయ్యా అని. ఈయన బాధ అంతా ఏంది? ఆ ప్రవక్తతో పాటు పోయేటప్పుడు నన్ను కూడా ఈడ్చుకుపోతారు, నన్ను కూడా చంపేస్తారు అని చెప్పి భయపడుతున్నాడు. ఎలీషా ఏం చేశాడంట? అయ్యా వీని మనోనేత్రాలు, స్పిరిచువల్ ఐస్ ఓపెన్ చేశాడంట. ఏం చేశాడంట? ఆత్మీయ మనోనేత్రాలు తెరవబడలాగిన ప్రార్థన చేశాడంట. ఎవరికి? గెహాజీకి. హల్లెలూయా. ఈరోజు మీకు కూడా యుద్ధం అనేది పెద్దగా కనిపించింది అనుకోండి, ఆ యుద్ధం నేను చేయలేను ప్రభువా, ఏం చేస్తున్నా ప్రభువా, ఏం చేయబోతున్నా ప్రభువా, ఏం జరుగుతుంది ప్రభువా నా కుటుంబంలో అనుకుంటాం. హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ దేవుడు చేసే యుద్ధంలో నీకు అర్థం కాదు, నీ కుటుంబంలో వారికి అర్థం కాదు, నీ పక్కన ఉండే వాళ్ళకి అర్థం కాదు, నీ చుట్టుపక్కల ఉండే వారికి అర్థం కాదు. కానీ నీ పక్షంగా యుద్ధం చేస్తున్నప్పుడు దేవుడు చేసే యుద్ధము అర్థం కానట్లే ఉంటుంది, కానీ వాటి మీద నీకు జయం కలుగుతుంది. హల్లెలూయా. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ ఏం చేశారంట? వచ్చి ఏం మాట్లాడుకోకుండా, ఎలీషాను తీసుకోకుండా, అక్కడ ఏం ఉండకుండా వాళ్ళు మళ్ళీ తిరిగి ఎలాగొచ్చారో ఆ దారిలోనే మళ్ళా తిరిగి వెళ్ళిపోయినారంట భోజనం చేసుకొని. హల్లెలూయా, హల్లెలూయా. ప్రజలు బిడ్డలారా, గెహాజీ మనోనేత్రాలు తెరవబడిన తర్వాత ఏమైంది? కళ్ళు ఓపెన్ అయి చూస్తానే ఎంత సైన్యం అయితే, 1,00,000 సైన్యం అయితే వస్తున్నారనుకోండి. ప్రజలు బిడ్డలారా, 1,00,000కు 20 లక్షల సైన్య సమూహము ఖడ్గాలు పట్టుకుని యుద్ధం చేయడానికి దేవదూతల సమూహం దిగేసే ఉన్నాయంట. అమ్మా నాయన, రథాలు అన్నీ చుట్టుకొని ఉంటే ఈయన ధీమా ఇదే, ఇంకా ఏం చేయలేరు మమ్మల్ని. ఏమనుకున్నాడంట? ఈ ఎలీషాను నన్ను ఏమీ చేయలేరు, ఇశ్రాయేలు ప్రజలను ఏమీ చేయలేరు. ఎందుకనంటే ఓయమ్మ, ఈయన పక్షంగా యుద్ధం చేసేటువంటి వ్యక్తులు ఎవరనంటే సైన్యమే ఉంది అండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రజలు బిడ్డలారా, ఒకరిని 20 మంది చుట్టుకున్నారనుకోండి, వాళ్ళ మీద జయం పొందుకుంటారా? సినిమాలలో హీరోలాగా కాదు, అవునా? ఏమి? ఎందుకనంటే పరలోక సైన్యం దిగిందంట. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
హిజ్కియా పరిపాలించేటప్పుడు కూడా రబ్షాకే 1,85,000 మంది సైన్యాన్ని ఒక్క దూత వచ్చి చంపేసిందంట రాత్రికాల సమయం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు నన్ను నిలబడితే, నా దేవుని పక్షంగా నువ్వు నిలబడితే, నీ పక్షంగా ఆయన నిలబడి నీ పక్షంగా ఆయన యుద్ధం చేయబోతున్నాడు.
ఆమేన్.
ఈరోజు నువ్వు భయపడే బిడ్డగా ఉండకూడదు. నువ్వు మొరపెడుతున్నావా, ఆయన నీ వైపు త్రిప్పుతాడు.
ఆమేన్.
హల్లెలూయా. నీ శత్రువులందరినీ నీ వైపు త్రిప్పి నీకు ఫేవర్గా దేవుడు నిలబెడతాడు.
హల్లెలూయా. ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అందుకనే ఆయన నా పక్షంగా ఉండి నా పక్షంగా ఆయన ఏం చేస్తున్నాడు?
యుద్ధం.
యుద్ధం చేస్తున్నాడు. హల్లెలూయా. ఈ రోజున యుద్ధము నువ్వు ప్రయాసపడుతున్నావా?
హల్లెలూయా.
యుద్ధం నువ్వు చేయొద్దు. ఈ రోజు నుంచి ఏం చేయాలా? దేవుడు నీ పక్షంగా యుద్ధం చేస్తాడు. హల్లెలూయా.
ఆమేన్.
ఈరోజు దేవుడు నీ పక్షంగా యుద్ధం చేస్తే వాటి మీద నీకు జయం వస్తుంది. హల్లెలూయా. ఈరోజు నీ కోడలు మార్చడం లేదా, నీ కొడుకు మార్చబడటం లేదా, నీ పరిస్థితులు మార్చబడటం, ఆర్థిక పరిస్థితి మార్చడం లేదా, నీ కుటుంబంలో అనారోగ్యంతో బాధపడుతున్నావు, నీ కుటుంబంలో ఏ స్థితిలో ఉంటున్నావో, వాటన్నిటి కొరకు నువ్వు కూర్చొని మొరపెట్టు. వాడి దగ్గరికి పోయి వీడి దగ్గరికి పోయి కక్కముక్క ఒళ్ళు ఆపేసి కల్లుబుల్లు కబుర్లు ఆపేసే, వ్యర్థమైనటువంటి మాటలు ఆపేసే. ఈ రోజు నుంచి దేవుని సన్నిధానంలో కూర్చొని ప్రార్థన చేయి. ఖచ్చితంగా దేవుడు నీ మొరను ఆలకిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి నువ్వు ఖచ్చితంగా నిలబడితే నా దేవుడు నిన్ను ఉన్నతమైన శిఖరాల మీద లేవనెత్తగలిగిన సమర్థుడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
శ్రమలో నుండి నిన్ను రక్షించగలిగినటువంటి దేవుడుగా ఉంటున్నాడు.
ఆమేన్.
అవునా? నీ బంధకాలలో నుంచి నిన్ను బయటికి తీసుకురాగలిగిన సమర్థుడై ఉంటున్నాడు నా యేసు ప్రభు. ఎందుకంటే ఆయన శక్తిమంతుడు, ఆయన బలశౌర్యుడు, యుద్ధ వీరుడు యేసు ప్రభు. హల్లెలూయా. నువ్వు ఆయన నమ్ముకుంటే, ఆయనకు మొరపెడితే, ఆయన నీ కష్టం నుంచి, బాధ నుంచి నిన్ను తప్పించేయగలిగినటువంటి శక్తివంతమైనటువంటి, సమర్థవంతమైనటువంటి దేవుడుగా ఉంటున్నాడు. హల్లెలూయా. అయితే నువ్వు ఏ మొరలను ఆ దేవుడు వింటున్నాడు? ఏ దాన్ని బట్టి దేవుడు నీ మొరను ఆలకిస్తాడు అంటే, దేవుని దగ్గర తగ్గించుకున్నప్పుడు, దేవుని దగ్గర నువ్వు పూర్తిగా అన్ని దానిలో నేను తక్కువ ప్రభా, నువ్వు హెచ్చైనటువంటి దేవుడవు అని ఆయన్ను మహిమపరిచేటువంటి బిడ్డగా ఉండాలి, ఆయన్ను ఘనపరిచేటువంటి బిడ్డగా ఉండాలి, ఆయన నామాన్ని హెచ్చించేటువంటి బిడ్డగా ఉండాలి, ఆయన నామాన్ని కీర్తించేటువంటి బిడ్డగా ఉండాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడండి? నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పరిస్థితులను, నీ సిచ్యువేషన్స్, నీ స్థితిగతులను ఆయన మార్చివేస్తాడు. ఆమేన్. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక.